రసమయి గారు వేములాడకు వచ్చారు. అప్పుడు తీగల రవీందర్ గౌడ్ గారు, అప్పుడు టీఆర్ఎస్ పార్టీ నుంచి ఉద్యమం జరుగుతుంది. జరుగుతున్న టైంలో కళా ప్రదర్శన జరుగుతుంది. తల్లాం కాంప్లెక్స్లో వచ్చిన తర్వాత నేను వేదిక మీదకి ఎక్కడానికి మన ప్రాంతం వాళ్ళు అందరూ ఏమంటారు, రవితేజ రవితేజ నువ్వు స్టేజ్ ఎక్కాలి, మిమిక్రీ చేయాలి, మిమిక్రీ చేయాలంటే రసమయి గారు భయపడ్డారు. మిమిక్రీ అంటే చంద్రబాబు నాయుడు వాయిస్, హీరోల వాయిస్, విలన్ల వాయిస్లు చేస్తాడు, గీనేం చేస్తాడు అనుకున్నారు. అనుకున్న తర్వాత నన్ను స్టేజ్ ఎక్కించిన తర్వాత నేను చంద్రబాబు నాయుడు గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే అప్పుడు మన ఉద్యమం ఆ టైప్లో ఉంది, దాన్ని వీళ్ళు ఎట్లా ఉద్యమాన్ని ఆపాలనే నేపథ్యంలో వాళ్ళిద్దరు కలిసి మన వేములవాడకు రప్పించి మన కోనాయిపల్లి కళ్ళు తాగిపించి వాళ్ళిద్దరు మాట్లాడుకుంటే ఎట్లుంటుందని ఒక సంభాషణ నేను చేసిన. అప్పుడు వైఎస్ గారును చంద్రబాబు నాయుడు గారు బాగా తాగినాక మాట్లాడుకుంటారు. వైఎస్ గారు అంటారు, ఏమయ్యా చంద్రబాబు నాయుడు, ఈ తెలంగాణ ప్రజలకు తెలంగాణ అవసరమని సొయ్యొచ్చింది కాబట్టి మనం కానియద్దు, అయితే నువ్వు పరిపాలించాలి, లేకపోతే నేను పరిపాలించాలి. కానీ ఈ తెలంగాణ వాళ్ళు తెలివికొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకొని పరిపాలించకుండా వీళ్ళ లోపల వీళ్ళకి స్విచ్లు పెట్టించి మనము ఈ రాష్ట్రం అనే ముచ్చట్ను మాయం చేయాలని చెప్పి నీకు తెలియజేస్తున్నాను చంద్రబాబు నాయుడు గారు. చాలా బాగా చెప్పారు, నా మనసులో ఉన్న మాట మీరు చెప్పారు, నేను అదే అనుకుంటున్నాను. మనం ఇద్దరం ఒక్కటై అయితే నువ్వు పరిపాలించాలి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను, లేకుంటే నేను పరిపాలించాలి, ఇంకోళ్ళు రావద్దు, ఇంకో రాష్ట్రం రావద్దు. ఆ మాదిరిగా వీళ్ళ లోపల వీళ్ళకు స్విచ్లు పెట్టి మనం ఈ రాష్ట్రాన్ని ఇలాగే ముందుకు కొనసాగించాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఇట్లా చాలా తీసుకున్నా. తనికెళ్ళ భరణి గారు, ఎల్బి శ్రీరామ్ గారు, ఇట్లా ఏ ఏమ్రా లొల్లి డిసైడ్ చేస్తారు మీరిద్దరు, ఈ మందు తాగినాక నిజాలు చెప్తారని మేము ఈ కళ్ళు డిసైడ్ చేసినాం.
KCR.
తెలంగాణ కళ్ళు తాగితే ఎవరైనా తన లోపలున్న సీక్రెట్లు బయట పెట్టాలి. కళ్ళు ఇచ్చుదాం మనం. ఎదుగెదుగో అయ్య బాబాయ్, మన కోనాయిపల్లి కళ్ళు, మన చెక్కపల్లి కళ్ళు భలే పని చేసింది. చూచారా చూచారా తెలంగాణ ప్రజలు ఎంత బాగా మాట్లాడుకుంటున్నారో. రాష్ట్రం కాని వద్దని వీళ్ళు తోట దొంగలు ముచ్చట పెడుతున్నారు. మనం ఏకతాటి మీద ఉండాలి, రాష్ట్రం వచ్చేంత వరకు కొట్లాడాలి, చచ్చినా పర్వాలేదు చంపినా పర్వాలేదు, అలాగే ముందుకు పోవాలి. అయ్యో పిచ్చి పితు ఎందుకురా అబ్బా, వీళ్ళు ఈరోజు కళ్ళు తాగారు కాబట్టి నిజాలు చెప్పారు, లేకుంటే ఇంకా మనం ఇలాగే ఉండేవాళ్ళం.
ఇలా చూస్తారు. మరి గౌరవ కేసీఆర్ గారు తెలంగాణ పోరాట యోధులు. అప్పుడు ఉద్యమంలో వీళ్ళిద్దరి సంగతి మాట్లాడదు. ఇలా చూస్తారు కదా, నన్ను బక్కోడు అన్నారు, ఉఫంటే కొట్టుకోపోతా అన్నారు. ఇవాళ మన తెలంగాణ కళ్ళు తాగిపించినాక ఇలా ముచ్చట్లు బయటపడ్డాయి, ఇలా బండారా బయటపడ్డారు. ఇక నేను కొట్లాడుతూ ఉంటే వీళ్ళు వెనక పక్కకి ఇట్లా చేస్తారు. ఇద్దరు ఒకటై రాష్ట్రం ఏర్పడద్దని చూస్తారు. ఇక మరి మన అందరం ఒకటైతే వీళ్ళిద్దరు ఏడవుతారు, అంతేనా కాదా? మరి మీ తెలంగాణ కొడుకుగా, మీ బిడ్డగా, మీ కడుపులా తలకాయ పెట్టి ప్రాధేయపడుతున్నా, మనందరం ఏకతాటి మీద ఉండి మన రాష్ట్రాన్ని మనం సాధించుకుందాం. జై తెలంగాణ. ఇట్లా ప్రాంతాలకు అతీతంగా ఎక్కడైతే అవేర్నెస్ తక్కువ ఉందో అక్కడికి వెళ్ళి తెలంగాణ ఎందుకు కావాలి. నేను అప్పుడు సినిమా ఇండస్ట్రీ పోయినా, సినిమా ఇండస్ట్రీలో అవకాశాల కోసం తిరిగినా, ఎందుకు టీవీ ఛానల్లో కానీ సినిమాలలో కానీ అవకాశాలు ఎందుకు రాలేవు అనే దానికోసము, మనకు ఉద్యోగాలు ఎందుకు వస్తలేవు, మన పిల్లలకు ఎడ్యుకేషన్ కానీ ఉద్యోగాలు కానీ మన వనరులు కానీ ఎట్లా మనం సంరక్షించుకోవాలి, ఎట్లా కాపాడుకోవాలి అనే దానికోసం చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేసుకుంటూ తెలంగాణ ఉద్యమంలో ఎంతో మందిని చైతన్యం చేసిన నేను ఈరోజు మీ మీడియా ముందు ఉద్యోగం రాలేదని మీ అందరు కూడా తెలుసు. మీరందరూ కూడా చాలామంది బాధపడ్డ సందర్భాలు ఉన్నాయి. అరే రవితేజ అన్న అర్హుడు, కానీ రవితేజ అన్నకు రాలేదని చాలామంది మిత్రులు నాతో అన్నారు. ఈ ప్రజాప్రభుత్వం మమ్మల్ని గుర్తించి తప్పకుండా మాకు సారథిలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుందని ఆశిస్తూ.